చేసిన congress పార్టీ పెద్దలందరూ కూడా మరియు సోదరీమణులకి సోదరులందరూ కూడా జిల్లా congress పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరీమణి జిల్లా మహిళా congress అధ్యక్షురాలు ప్రసన్నకి మరియు సీనియర్ congress నాయకులు మనందరూ తెలిసిన శంకర్ నాయక్ గారికి మరియు తూమ్ చౌదరన్న గారికి, మురళన్న గారికి, సుందర్లాలన్న అందరూ వేదిక మీద ఉన్న అందరం వేదిక మీద ఉన్నట్టే అందరు congress నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా congress ప్రభుత్వం అధికారంలోకి రావటానికి 6 గ్యారంటీలు వాడారు, 6 గ్యారంటీలు ఇస్తానన్నారు, 6 గ్యారంటీలు ఇవ్వరు అని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం మనం ఏ గ్యారంటీ ఇచ్చినామో ఆ గ్యారంటీ మీద 100 రూపాయలు పెంచారు, 200 అని కూడా వారు కూడా మేనిఫెస్టోలో ఇచ్చారు. మన జూటా 6 గ్యారంటీలు అయితే వాళ్ళే పెద్ద జూటా 6 గ్యారంటీలు కదా, అది మర్చిపోయారు. ఇప్పుడు congress ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా వాళ్ళు అమలు చేయని పథకాలు ప్రవేశపెడతానని మభ్యపెట్టి ప్రజలను అధికారంలోకి వచ్చారని చెప్పి ఇప్పటికి కూడా కేసీఆర్, కేటీఆర్, ఎందుకంటే ఎన్ని రోజులు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయన ఇంతకుముందు మాట్లాడిన భాషను కూడా చాలా వరకు తగ్గించి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని చాలా నిర్భరంగా ఏ మాట మాట్లాడకుండా ఉన్నా ఆ భాషకు తగ్గ భాష మాట్లాడాలి కాబట్టి ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారని మీ అందరికి సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే రకంగా ఆ కేసీఆర్ కి రేవంత్ రెడ్డి గారి భాష అయితేనే సరిపోద్దనే ఉద్దేశంతోనే ఆయన మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ congress పార్టీ మాట ఇచ్చి ఆ రోజు నెహ్రూ నుంచి ఈ మొన్న రాజశేఖర్ రెడ్డి గారు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి వారికి కూడా మాట ఇచ్చి మాట తప్పని ప్రభుత్వం ఏదంటే congress ప్రభుత్వం. ఎందుకంటే 9.5 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఎన్ని అమలు చేసింది అనేది కూడా వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పాలి. ఈ రోజు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 50 రోజులు కాలేదు, మీరు అమలు చేయరు అమలు చేయరు అని మాట్లాడటానికి మీకన్నా సిగ్గుండాలి, లేకపోతే వినేటోళ్ళకైనా సిగ్గుండాలి. సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా చూడండి, congress ప్రభుత్వం అమలు చేస్తేనే ఒక ఆలోచనతోని ఒక ఆశతోని మేము congress పార్టీకి ఓట్లేసి గెలిపించాము. కానీ మీలాంటి జూటా మాటలు అబద్ధం మాటలు ఇక నమ్మమని ఈసారి congress పార్టీకి ఓటేసి గెలిపించామని ప్రజలు కృత నిశ్చయంతో ఓట్లేసి గెలిపించారు. అలాంటి ప్రజల తీర్పుని ఈ రోజు మీరు ఒక ప్రెస్టేషన్ లో ఉండి మీ చేతగాక మీ దగ్గర ఓడిపోయిన ఎమ్మెల్యేలతో మాట్లాడించడం అనేది చాలా దురదృష్టకరం. బాల్కా సుమన్ చరిత్ర అనేది ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో పెద్దలందరికీ, అందులో చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు.
ఆయనట్లకి బాల్క సుమన్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీ స్థాయి అంతా, నీ స్థాయిని మర్చిపోయి మాట్లాడటం తప్పు. మేమున్నాం, మేము కూడా ఏ స్థాయిలో ఆ స్థాయిలోనే మాట్లాడతాం. కానీ కేసీఆర్ ని కేటీఆర్ తిట్టడం అంటే పెద్ద లెక్క. ఇప్పుడు తిట్టొచ్చు, మా శంకరానికి ఇస్తే ఇంకో బండ బూతులు తిట్టారు. అది కాదు, మనం అక్కడ నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, ఎందుకు తిట్టాలి ఎందుకు తిట్టకూడదు అనేది ఆలోచించాల్సిన అవసరం. ఓడిపోయినా గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరి మీద ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే కేసీఆర్ మీద మాట్లాడుతున్నారు, కేటీఆర్ తో కేటీఆర్ ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా ఆయన నోటికొచ్చిన భాష మాట్లాడుతున్నాడు కాబట్టి దానికి కౌంటర్ ఇస్తాడు. కానీ ఎక్కడ అతిగా పోయి మా ముఖ్యమంత్రి గారు మాట్లాడాలని మీకు విన్నవిస్తున్నాము. ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ మాట మాట్లాడాలి ఏ మాట మాట్లాడొద్దు అనేది మీరు ఆలోచించి మాట్లాడండి. ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. రేపు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు, తర్వాత కోఆపరేటివ్ ఎలక్షన్లు, ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం.